బ్రేకింగ్ న్యూస్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కుదిపేసిన మొంథా తుఫానుపై సీఎం చంద్రబాబు నాయుడు రివ్యూ మీటింగ్ చేసిన విషయం తెలిసిందే. అయితే ఆ రివ్యూ మీటింగ్లో భాగంగా చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలపై వైఎస్ జగన్ అయితే విమర్శించారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలు పిట్టల దొర మాటలాగా అనిపిస్తున్నాయని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాజాగా సోషల్ మీడియా వేదికగా ఆయన ట్వీట్ చేశారు. ముఖ్యంగా ఆ ట్వీట్లో అయితే చాలా అంటే పలు విషయాల గురించి అయితే ఆయన ప్రస్తావించారు. ముఖ్యంగా రైతులు చేస్తున్న ఏదైతే రైతులు పంట నష్టం ఉన్నదో పంట నష్ట నివారణ చర్యలు ఏంటి అనేది రాష్ట్ర ప్రభుత్వం క్లియర్గా చెప్పలేదన్నట్టు ఆయన వ్యాఖ్యానించారు. దీనికి సంబంధించి ఆయన ఒక ట్వీట్ చేస్తూ ఒక లేఖను కూడా విడుదల చేశారు. అంటే ఒక లేఖాపూర్వకంగా రాతపూర్వకంగా ఆయన ట్వీట్ రిలీజ్ చేశారు. మరి ఆ ట్వీట్ ఒకసారి మనం చూసుకున్నట్టయితే, చంద్రబాబు గారు తుఫాను పరిస్థితులను గొప్పగా మేనేజ్మెంట్ చేశానంటూ మీకు మీరుగా గొప్పలు చెప్పుకోవడం చూస్తుంటే అవన్నీ పిట్టల దొర మాటల్లాగా ఉన్నాయి అన్నట్టు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాసుకొచ్చారు. అలాగే తుఫానునైనా వరదలనైనా కరువునైనా ఇలాంటి వైపరీత్యాల వల్ల నష్టపోకుండా రైతుల కుటుంబాలకు శ్రీరామ రక్షగా భద్రతగా నిలిచే ఉచిత పంటల బీమా పథకాన్ని రద్దు చేయడం బెటర్ మేనేజ్మెంట్ అవుతుందా అన్నట్టు ప్రశ్నించారు. మీరు అధికారంలోకి రాగానే ఈ పథకాలన్నీ ఉద్దేశపూర్వకంగా రద్దు చేసి రైతుల గొంతు కోయడం వాస్తవం కాదా? ఇది మీ తప్పిదం కాదా అన్నట్టు వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాబు గారిని ఉద్దేశించి ప్రశ్నించారు. అలాగే మొంథా తుఫాను కారణంగా సుమారు 15 లక్షల ఎకరాల్లో పంటకు నష్టం వాటిల్లింది. పంటల బీమా లేని ఇంతమంది రైతులకు ఇప్పుడు దిక్కెవరు? మరి మీది ఏ రకమైన మంచి మేనేజ్మెంట్ అవుతుంది అన్నట్టు ప్రశ్నించారు. అలాగే మా ప్రభుత్వ హయాంలో అంటే వైసీపీ ప్రభుత్వ హయాంలో 84.8 లక్షల మంది రైతులు ఉచిత పంటల బీమా పరిధిలో ఉన్నారు. ఇందులో 54.55 లక్షల మంది రైతులు 7,802 కోట్ల పంట నష్ట పరిహారం అందుకోరానన్నది వాస్తవం కాదా? ఇలాంటి విపత్తుల వేళ ఉచిత పంటల బీమా రైతులకు శ్రీరామ రక్ష కాలేదా అన్నట్టు ఆయన రాసుకొచ్చారు. అలాగే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తమకు తాముగా ప్రీమియం కట్టుకోవడంతో కేవలం 19 లక్షల మంది రైతులు మాత్రమే పంటల బీమా పరిధిలో ఉన్నారు. ఇక మిగిలిన రైతుల పరిస్థితి ఏంటి? అయినా సరే మీరు అద్భుతంగా పనిచేశారని చెప్పుకోవడానికి సిగ్గుగా లేదా? వీరందరికీ గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నట్టుగా అందరికీ ఈ క్రాఫ్, అందరికీ ఉచిత పంటల బీమా జరిగి ఉంటే ఈ విపత్తు సమయంలో వీరందరికీ ఎంతో భరోసాగా ఉండేది కదా. మీ 18 నెలల కాలంలో సుమారు 16 సార్లు ప్రతికూల వాతావరణం వైపరీత్యాలతో రైతులు నష్టపోయారు. రైతులకు ఇవ్వాల్సిన 600 కోట్ల ఇన్పుట్ సబ్సిడీ బకాయిలు పెట్టారు. ఒక్క పైసా కూడా పంట నష్ట పరిహారం కింద ఇవ్వలేదు. మరి మీరు చేసింది మంచి మేనేజ్మెంట్ ఎలా అవుతుంది బాబు గారు అన్నట్టు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు. అలాగే ఆర్బీకేలను నిర్వీర్యం చేశారు. ఈ క్రాప్ వ్యవస్థను ఏ సీజన్లో నష్టపోకుండా, అంటే ఏ సీజన్లో నష్టం జరిగితే ఆ సీజన్లో ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చే విధానాన్ని నీరుగార్చారు. ఉచిత పంట బీమాలను రద్దు చేశారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పంట పెట్టుబడికి తోడుగా ఉండే రైతు భరోసా స్కీమ్ను రద్దు చేసి అన్నదాత సుఖీభవ కింద ఏటా 20,000 చొప్పున ఈ రెండేళ్లకు 40,000 రూపాయలు ఇవ్వాల్సి ఉండగా చివరకు కేవలం 5,000 మాత్రమే ఇచ్చి రైతు వెన్నుపూస విరగ్గొట్టారు. ఇది మంచి ప్లానింగ్ అంటారా? ఈ మీకు ప్లానింగ్ అంటే ఇలానే చేస్తారా? ఇదేనా మంచి మేనేజ్మెంట్ బాబు గారు అన్నట్టు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నల వర్షం కురిపించారు. అలాగే ఇంకా రాసుకొస్తూ, తుఫాను పరిస్థితులను మీరు గొప్పగా మేనేజ్మెంట్ చేస్తుంటే 8 మంది రైతులు ఎలా చనిపోయారు, 8 మంది ఎలా చనిపోయారు? ఇంత దారుణమైన ప్లానింగ్ వల్ల చనిపోయినా, ఇంత దారుణంగా రైతులు మరణించినా మీలో ఏ కోశానా మంచి చేయాలన్న ఉద్దేశం కనపడదు. అన్నీ అబద్ధాలే, అన్నీ లేనిపోని గొప్పలు చెప్పుకోవడమే. అసలు ప్లానింగ్ అంటే దశాబ్దాలుగా వ్యవసాయ రంగంలో ఉన్న సమస్యలను పరిష్కారంగా మా ప్రభుత్వంలో అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో విప్లవాత్మకమైన నిర్ణయాలు, దేశంలోనే తొలిసారిగా ఆర్బీకేలను ఏర్పాటు, విత్తనం నుంచి పంట విక్రయం దాకా రైతులకు అండగా వారికి చేయి పట్టుకుని నడిపించిన వ్యవస్థ, ప్రతి గ్రామంలో అగ్రికల్చర్ అసిస్టెంట్, గ్రామ వార్డు సచివాలయాలు, వాలంటీర్ల వర్ణ వ్యవస్థతో ఆర్బీకేలను మిళితం చేయడం, దేశంలోనే తొలిసారిగా ఉచిత పంటల బీమాతో రైతుల భరోసా, మళ్ళీ సీజన్ వచ్చే నాటికి రైతుల చేతికి పంట నష్టపరిహారం, ఏ సీజన్లో పంట నష్టం జరిగితే ఆ సీజన్ ముగిసేలోగా రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. దేశంలోనే తొలిసారిగా రైతు సాగు చేసే ప్రతి పంటకు ఈ క్రాప్ చేయడం, ఈ క్రాప్ డేటా ఆధారంగా పంట నష్టం జరిగితే శరవేగంగా ఇన్స్పిరేషన్ పూర్తి చేసి రైతులను ఆదుకోవడం, 3,000 కోట్లతో ధరల స్థిరీకరణ నిధులతో సీఎం అంటే comprehensive monitoring of agriculture price and ప్రొక్యూర్మెంట్తో గిట్టుబాటు ధరలు రాని రైతులను ఆదుకోవడం, వెంటనే ఆర్బీకేల పరిధిలో పంటల కొనుగోలు చేస్తూ వారికి అండగా నిలవడం. చంద్రబాబు గారు ప్లానింగ్ అంటే ఇది. వీటన్నిటినీ మీరు పథకం ప్రకారం నాశనం చేశారు. మరి మీద నుంచి మేనేజ్మెంట్ ఎలా అవుతుంది? మీది ముమ్మాటికి ఇన్సెంటివ్ అండ్ ఇన్కంటెంట్ గవర్నెన్స్. మీరు మంచి ప్లానింగ్, మంచి మేనేజ్మెంట్ అని చెప్పుకున్నారంటే దాని అర్థం లేనదని గొప్పలు చెప్పుకోవడం, ఫోటోషూట్లు, పబ్లిసిటీ మాత్రమే అన్నట్టు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశారు. ముఖ్యంగా ఈ ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతా ఉన్నది. వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు ఈ ట్వీట్ను రీట్వీట్ చేస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున దీన్ని సోషల్ మీడియాలో వైరల్గా చేస్తూ ఉన్నారు. ఏదైతే కూటమి ప్రభుత్వం మేము తుఫాన్ను ముందుగానే పసిగట్టి ముందుగానే అప్రమత్తమై ముఖ్యంగా ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలతో పాటు ఇతర ప్రభుత్వ సిబ్బంది, అలాగే డిజాస్టర్ మేనేజ్మెంట్ సిబ్బంది కూడా వెంటనే అలర్ట్ అయి ప్రతికూల పరిస్థితుల్లో కూడా అంటే ప్రతికూల పరిస్థితుల్లో కూడా దాన్ని అనుకూలంగా మార్చుకొని గొప్పగా మేము దీన్ని ఎదుర్కొన్నామని చెప్పేసి ఆ రివ్యూ మీటింగ్లో భాగంగా చంద్రబాబు నాయుడు చెప్పుకుంటూ వచ్చారు. అలాగే ముఖ్యంగా ఏదైతే ఏదైతే ఎక్కువ ప్రాంతం అన్నమయ్య జిల్లా కావచ్చు, లేదంటే అంతర్వేది ప్రాంతాల్లో ఎక్కువగా పంట నష్టం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఈ ప్రాంతాల్లో ఏరియల్ రివ్యూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఏరియల్ రివ్యూ చేసి అక్కడ జరుగుతున్న పంట నష్టాన్ని ఆయన మొత్తం అంచనా వేశారు. మొత్తం మీద 15 లక్షల ఎకరాల్లో ఈ పంట నష్టం జరిగినట్లు ఆయన చెప్పుకొచ్చారు. దీనికోసం దగ్గర దగ్గర 5,000 కోట్లకు పైగా ఆస్తి నష్టం కూడా జరిగిందని ఆయన రివ్యూ మీటింగ్లో ప్రస్తావించారు. ఇక అంటే ముందస్తుగానే ప్రభుత్వము ఆ తుఫాను మెంతా తుఫాను యొక్క తీవ్రతను గమనించి దాని యొక్క తీవ్రతను అంచనా వేసి దాన్ని ఎదుర్కొన్నాం కాబట్టే ఆ నష్టం అనేది చాలా తగ్గిందని, గతంలో పోల్చుకుంటే ఏదైతే మనకు హుదూద్ తుఫాన్ కానీ, తిత్లీ తుఫాన్ కానీ, ఇతర తుఫాన్లలో చేసిన నష్టంతో పోల్చుకుంటే ఈ మొంథా తుఫాన్ మిగిలించిన నష్టం చాలా తక్కువే అన్నట్టు చంద్రబాబు నాయుడు గారు అయితే అభిప్రాయపడ్డారు. మొత్తం మీద కూటమి ప్రభుత్వం తుఫాన్ను సమర్థవంతంగా ఎదుర్కొన్నదని సంబరాలు చేసుకుంటున్న తరుణంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అయితే ఆయన ట్వీట్ రూపంలో గట్టిగా విమర్శించారనే చెప్పవచ్చు. ఇక ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఆయన హోదాలో ఎంత విమర్శించాలో అంతవరకు విమర్శించారు. కూటమి ప్రభుత్వంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు చేస్తుంది కేవలం ఒక పిట్టల దొరల మాటలు అన్నట్టే ఆయన తేల్చి చెప్పేశారు. ఇక రాష్ట్ర ప్రభుత్వంలో రైతులను ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయిందని ఆయన ట్వీట్ అయితే చాలా క్లియర్గా అర్థమైపోతా ఉన్నది. చూడాలి మరి దీనిపై ఇటు టీడీపీ కానీ కూటమి ప్రభుత్వ ప్రతినిధులు కానీ అటు కార్యకర్తలు శ్రేణులు కానీ ఏ విధంగా స్పందిస్తారో అనేది చూడాలి.